Hi, welcome to Sudhakar sir Padam YouTube channel. నేను మీ పాదం సుధాకర్ సార్. మరి ఎవరైతే యూట్యూబ్ ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులైనటువంటి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి ప్రతిరోజు కరెంట్ అప్డేట్ జాగ్రఫీలో భాగంగా మరి ఈరోజు తుఫాన్ల గురించి తెలుసుకోవడానికి మరి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి తుఫాన్లు ఎలా మారుతున్నాయంటే, సముద్రంపై ఉన్నటువంటి వేడి గాలులు నీటి బిందువులుగా మారి ఆవిరిగా మారి తక్కువ పీడనం వైపు ప్రయాణం చేస్తుంది. మరి దీనినే అల్పపీడన ద్రోణి అని పిలుస్తారు. మరి ఈ ద్రోణి, ఈ అల్పపీడన ద్రోణి నీటి బిందువులుగా ఆకర్షిస్తూ అల్పపీడనంగా మారుతుంది. మరి ఈ అల్పపీడనం బలపడి తీవ్ర అల్పపీడనంగా మారి తీరం వైపు ప్రయాణం చేస్తుంది. ఆపై వాయుగుండంగా మారుతుంది. అప్పుడు గాలులు గంటకి 62 కిలోమీటర్ల వేగం చొప్పున వీస్తే దానిని అప్పుడు తుఫాన్గా పరిగణిస్తారు. మరి ఈరోజు 2025 అక్టోబర్ 27న బంగాళాఖాతం తీరకోస్తా ప్రాంతాలలో మరి గాలుల యొక్క వేగం గంటకి 75 కిలోమీటర్ల స్పీడ్ చొప్పున వేయడం జరుగుతుంది. మరి ఇక్కడ వీస్తున్నటువంటి తుఫాన్ పేరే మోంతా అనే తుఫాన్ బంగాళాఖాతంలో ఏర్పడ్డది. మరి మోంతా అనే తుఫాను ఏ దేశం వాళ్ళు ఇచ్చారంటే థాయిలాండ్ దేశం వాళ్ళు ఇచ్చారు. మరి మోంతా అంటే అర్థం ఏమిటి అంటే బ్యూటిఫుల్ ఫ్లవర్ అని అర్థము. మరి ఇలాంటి మరిన్ని కరెంట్ అప్డేట్ జాగ్రఫీల కోసం మరి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మీ ఫ్రెండ్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి. మరి మరిన్ని కరెంట్ అప్డేట్ జాగ్రఫీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.